చాలామంది పాస్టర్లు వాళ్ళను చూసి విశ్వాసులు, దేవుడు మాకు కనిపించాడు, ఆయన స్వరాన్ని మేము విన్నామనేటువంటి ఇలాంటి మాటలు మనం వింటున్నాం. కాబట్టి దానికి సంబంధించి అపవాది ఏ రీతిగా మనందరినీ మోసం చేస్తున్నాడో మీకు తెలియంది కాదు. ఇంతకుముందు నేను మీకు చెప్పినట్లుగా అపవాది డైరెక్ట్గా వచ్చి మనల్ని ఎవరు కూడా వాడు మోసం చేయడు. వాడికి శరీరం లేదు. ఏదో ఒక శరీరంలోనికి వచ్చి ఆ శరీరము ద్వారా మనందరిని వాడు మోసం చేస్తాడు. ఒకనాటి అవ్వ ఆదాం దగ్గరికి వచ్చాడు, సర్పమాకారంలో వచ్చాడు, వాళ్ళిద్దరిని మోసం చేశాడు. అట్లాగనే ఇప్పుడు పాస్టర్ల వేషాల్లో వచ్చి జనాలందరిని వాడు మోసం చేస్తున్నాడు. చాలామంది చదువు లేని వాళ్ళు, చదువు లేదు కదా, మాది ఏముంది, మా పాస్టర్ గారు ఆయన ఏం చెప్తే అది వింటున్నాం, మాదేముంది మాకు తెలియదుగా ఇవన్నీ, ఏం చేస్తాం మరి, మరి పాస్టర్ గారు ఏం చెప్తే అదే దేవుడే చూసుకుంటాడు, పాస్టర్ గారి సంగతి మాకేముంది. చాలామంది విశ్వాసుల్లో చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు కూడా ఎలాంటి భావన అంటే, ఆ దేవుడే చూసుకుంటాడులయ్యా పాస్టర్ గారి సంగతి, మరి మాకంటే తెలియదుగా, బైబిల్ తెలియదుగా మాకు, ఆయన చెప్పింది మేము వింటున్నాం అనే భావనలో ఉంటారు. మోసం చేసేవాడికి ఎలాంటి శిక్ష ఉంటుందో మోసగించబడే వారికి కూడా అదే శిక్ష ఉంటుంది. ఎందుకంటే ఒక డాక్యుమెంట్ విషయంలో చదువు లేకపోయినా ఒకటికి 10 సార్లు 10 మంది చేత చదివించుకునే నువ్వు మరి బైబిలు 10 మంది చేత చదివించుకుని ఏది కరెక్ట్ అని నువ్వు ఆలోచన చేయొద్దా? విజయవాడ వెళ్ళాలంటే ఏ చదువు లేని నువ్వు ఒకటికి 10 సార్లు 10 మందిని అడిగి మరీ బస్సెక్కి బస్సులో కూర్చొని కూడా పక్కన్న సీట్ల వారిని అడుగుతావు, ఇది నిజంగా విజయవాడ పోయిద్దా అని అంత ఎంక్వైరీ చేస్తావే ఈ విజయవాడ కోసం. మరి ఈ పరలోక ప్రయాణం కోసము ఎంతమందిని అడగాలి, ఎంత చదువు లేని వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. అడిగి బైబిల్ని మరలా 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 చదివించుకుని ఏది కరెక్ట్ అని ఆలోచన చేయొద్దా? మోసగించబడేవాడికి, ఎందుకనంటే మోసం చేసినటువంటి సర్పానికి దేవుడు శిక్ష ఇచ్చాడు, మోసగించబడినటువంటి ఆదామవ్వకి శిక్ష ఇచ్చాడు. మోసపోయామయ్యా అని చెప్పేసి అంటే కుదరదు. మోసం చేసేవాడికి శిక్ష ఉంది, మోసగించబడ్డవాడికి శిక్ష ఉంది. కాబట్టి జాగ్రత్త. అందుకే యేసుక్రీస్తు వారు మీరు ఏది వినుచున్నారో జాగ్రత్త, అని చెప్తా వచ్చాడు. మరి జాగ్రత్త అంటే మనం జాగ్రత్తగా ఉండాలి కదండి. ఈ రోజున చాలామంది కూడా అంటే రాత్రి నాకు దేవుడు కనిపించాడు, నేను దేవుణ్ణి చూశాను. చూసిన వ్యక్తినే మరలా చూసినా గుర్తుపట్టని మనం అసలు ఎన్నడూ చూడని వ్యక్తి రాత్రి వచ్చింది దేవుడు అని నీకు ఎలా తెలుసు? ఈ రోజున చాలామంది ఎట్లా ఉన్నారంటే, దేవుడు నాకు చూపించాడు, దేవుడు నాకు ప్రత్యక్షతనిచ్చాడు, ఇది ఈ మర్మము నాకే తెలియపరచబడింది. ప్రకటన గ్రంథం అనేది అందరికీ అంత ఈజీగా అర్థం కాదమ్మా. అదొక మర్మం, అదొక ఆధ్యాత్మికమైన, అసలు ఆధ్యాత్మిక అనే మాట బైబిల్లో ఉండదు. కానీ చాలామంది ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక అనే మాటలు ఈ లేని పదాలే వాడుతూ ఉంటారండి. ప్రకటన గ్రంథము అనేది అదొక ప్రత్యేకమైనటువంటి గ్రంథము, మర్మం. అది ఎవరికి పడితే వాళ్ళకి అది అర్థం కాదు, కొంతమందికి మాత్రమే అది అర్థమైద్దాం. చాలామంది ఇక మనసులో ఎట్లా ఉంటుంది అనంటే, కేవలము ప్రకటన గ్రంథం ఒక్కటే ప్రత్యక్ష గ్రంథం అనే భావంలో చాలామంది ఉంటున్నారు. అర్థమైందండి? ప్రకటన గ్రంథం ఒక్కటే దేవుడు యోహానుకి ప్రత్యక్షమై దర్శనమందు కనబడి ఇలాంటి కబుర్లు చెప్తాడు. మరి మిగిలిన 65 పుస్తకాల సంగతి ఏంటండి? అవేమి కూడా ప్రత్యక్ష గ్రంథాలు కాదా? అవి దర్శనాల గ్రంథాలు కాదా? అవి ప్రవచనాల గ్రంథాలు కాదా? మనుషుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత ప్రవచించారని పేతురు గారు తన యొక్క పత్రికలో రాయలేదా? మోషే గారు ఉన్నాడండి. క్రీస్తుకు పూర్వం 1500 సంవత్సరంలో మోషే గారు, ఆయనకు ముందు 2500 సంవత్సరాలకు ముందు ఆదాము సంగతి ఆయనకి ఎలా తెలుసు? సృష్టి క్రమం గురించి ఆదాముకి ఎలా తెలుసు? ఏమండి? అలాగనే భయంకరమైనటువంటి జలప్రళయం, ఇవన్నీ మోషే గారికి ఎలా తెలుసు? ఆది కాండంలో సంగతులన్నీ కూడా మోషేకి ఎలా తెలుసు? మీకు అర్థమైందండి? అంటే దర్శన గ్రంథం అంటే ప్రకటన ఒక్కటేనని ఎంతమంది పిచ్చి వెర్రో. యెషయా కనిపించింది ఏంటి? దర్శనం కాదా? యెహెజ్కేలు కనిపించింది ఏంటి? దర్శనం కాదా? దానియేలుకు యిర్మీయాలకి కనిపించినటువంటిది దర్శనాలు కాదా? ఇవన్నీ దర్శన గ్రంథాలు కాదా అంటే తెలిచేవదు వాళ్ళకి. ప్రకటన గ్రంథమైన అర్థమైంది కానీ యెషయా, యెహెజ్కేలు లాంటివి తల బాదుకోవాలి. ఎందుకని? అవన్నీ మర్మాలే, మర్మరాలు, అర్థం కాదు. చాలా డీప్గా ఆలోచన చేయాలి. అప్పటి పరిస్థితులు, ఆ సందర్భము, అది ఏ కాలము, ఏ రాజు కాలంలో, ఇవన్నీ కూడా పరిగణలోనికి వస్తే కానీ మనకు అర్థం కాదు.
సో కాబట్టి చాలామందికి ఏంటంటే ప్రకటన గ్రంథం అనేది ఇంకా జరగాల్సినటువంటిది అని, అదే పెద్ద పెద్ద సేవకులు కూడానండి, పెద్ద పెద్దోళ్ళు కూడా. అదేమంటే మొదటి అధ్యాయం మొదటి వచనంలో యేసుక్రీస్తు వారు తన దూత ద్వారా తన దాసులకు ప్రత్యక్షత జరగబోయేది అని ఉంటుంది అక్కడ. ఇక ముందు అంటే అప్పుడు జరగబోయేది, రాబోయేది కాదు. నేను మీకు ఎప్పుడైనా ప్రకటన గ్రంథాన్ని గురించి చెప్పినప్పుడు నేను వివరాలు మొత్తం కూడా మీకు చెప్తా. మొదటి 10 అధ్యాయాలు కూడా అప్పుడు జరుగుతున్నవి, అప్పుడు జరగాల్సినవే రాశారు. 11వ అధ్యాయము నుంచి 10వ అధ్యాయము ఆఖరి వచనములో అంతకుముందు జరిగిన విషయాలు మొత్తం రాయమని చెప్పాడు. కాబట్టి 11వ అధ్యాయంలో కనిపించేటువంటి ఇద్దరు సాక్షులు ఉంటారే, మోషే దగ్గర నుండి 22వ అధ్యాయం వరకు పాత నిబంధన 65వ పుస్తకాల్లో ఉన్న సారాంశమే రాశారు. కాకపోతే మర్మంతో రూపకాలంకార భాషలోనే రాశారు. అది చాలా మందికి తెలియచవుతుంది. పాత నిబంధనలో ఉన్న విషయాలనే రూపకాలంకార భాషలో 11వ అధ్యాయం నుంచి చివరి వరకు రాస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు వారి రెండవ రాకడ గురించి పేతురు గారు రాస్తాడు, హెబ్రీ పత్రికలో పౌలు గారు రాస్తారు, తెస్సలోనిక పత్రికలో రాస్తాడు. ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తే నేను త్వరగా వస్తున్నాను అంటాడు, సంఘం త్వరగా రండి అని ఆ మాటలు మాత్రమే మనం చూస్తాం. ఇదిగో నేను త్వరగా వస్తున్నానని చెప్పేసి యేసుక్రీస్తు అంటాడు, త్వరగా రమ్మని సంఘం అది చెప్తుంది. ఈ మాటలు తప్ప అసలు ప్రకటన గ్రంథంలో రెండవ రాకడకు సంబంధించిన ఏ విషయం ఉండదు. కానీ ప్రకటన గ్రంథ మర్మాలు, రెండవ రాకడ మర్మాలు అని ఓ భజన చేస్తూ ఉంటారు బయట. దేవుని పిల్లలారా, మిగిలిన పుస్తకాలు అంటే ప్రకటన గ్రంథం కూడా స్పెషల్ ఏమీ లేదు. ఇప్పటి వరకు బైబిల్లో ఉన్న ప్రవచనాలు మొత్తం నెరవేరినాయి. ఒక్క ప్రవచనం మాత్రమే నెరవేరలేదు, అదే యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ. అన్ని నెరవేరిని. సాక్షాత్తుగా యేసుక్రీస్తు వారే నా గురించి ఏమైతే ప్రవక్తల గ్రంథాలలో, కీర్తన గ్రంథాలలో, కీర్తనలోను మరి మోషే గ్రంథములు ఏమైతే వ్రాయబడినవో మొత్తం నెరవేరినాయి. ఇంకేం లేవు ఇక్కడ, అన్నీ అయిపోయినాయి. ఒక్కటే ఉంది, క్రీస్తు యొక్క రెండవ రాకడ. కానీ మనోళ్ళేమో అస్సలు మామూలుగా ఉండదు. అందుకే చెప్తున్నాను కదండి, వాళ్ళు ఏం చెప్తారంటే నాకే ప్రత్యక్షత, దేవుడు నాకే చూపించాడు, ఈ మర్మము నాకే. ప్రకటన గ్రంథం అంత త్వరగా అర్థం కాదు అందరికీ. నాలాంటి వాళ్ళకి, ఉపవాసం ఉండి ప్రార్థన చేసే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకే ప్రకటన గ్రంథం అర్థమైంది, అందరికి అర్థం కాదు ఇలాంటి వాళ్ళకి. నాకు దేవుడు చెప్తాడమ్మా, అంతే స్పెషల్.
నేను ఎప్పుడు కూడా మీతో ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాను. సూర్యుని ధరించి, ఏమండి, ఆయన ఒక పెంతెకోస్తు, the Pentecost యేసన్న గారు. The Pentecost అంటే పెంతెకోస్తు సంఘానికి సంబంధించినటువంటి యేసన్న గారు సూర్యుని ధరించినటువంటి స్త్రీ ఎవరంటే సంఘం అని రాశాడు. అదే పెంతెకోస్తు ఏజే మాథ్యూస్ గారు అని ఒక పుస్తకం. ఆయన అసలు ఈ పిఎం సామ్యుయల్ గారు, అబ్రహం గారు, ఈ పెంతెకోస్తు వాళ్ళ బ్యాచ్లో ఆ సీనియర్లు తిరిగినటువంటి వ్యక్తి ఆయన. ఏజే మాథ్యూస్ గారు అని ఒక పుస్తకం కూడా ఉంటుంది, ప్రకటన గ్రంథం. నేను దాన్ని చదివాను. ఆయన ఏమని రాస్తాడు? లేదు ఇశ్రాయేలీలు అని రాస్తాడు. చాలామంది ఆ పెంతెకోస్తు వాళ్ళు ఇశ్రాయేలు అని రాస్తారు, చాలామంది సంఘం అని రాస్తారు. పాటే ఉంది బ్రదర్ యేసన్న గారిది. ఒక్క పెంతెకోస్తోళ్లే సూర్యుని ధరించిన స్త్రీ ఒకళ్ళ సంఘమని, ఇంకొకళ్ళే ఇశ్రాయేలు అని చెప్పేసి ఉంటే ఏది నమ్మాలో మనం చెప్పండి ఒకసారి మీరు. ఆయన ఏమంటాడు? నాకు పరిశుద్ధాత్మ ప్రేరేపణ అంటాడు యేసన్న గారు. ఈయనేమంటాడు? నేను పెంతెకోస్తు, నేను ఐపీసీ భాషలు మాట్లాడతా, ప్రవచనాలు మాట్లాడతా. ఇప్పుడు ప్రవచనాలు ఏడున్నాడు అసలు? సరే, ఆ టాపిక్ వేరేది. కాబట్టి ఇద్దరు పెంతెకోస్తేళ్ళే అంటే ఒక విషయాన్ని గురించి ఇద్దరు వేరు వేరుగా ఎందుకు చెప్తున్నారు? పరిశుద్ధాత్మ నీకొక రకంగా నాకు ఒక రకంగా చెబితే పరిశుద్ధాత్మ అబద్ధికుడవుతాడు. మరి అంతేగా. మరి నీ ఇప్పుడు 4 సువార్తలు రాశారు, వేరు వేరు ప్రాంతాలలో ఒకే రీతిగా రాశారు. అదే పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయటం అనేది. ఇప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ఎవరికి ఉండదండి. పరిశుద్ధాత్మ సహాయం ఉంటుంది, సహకారం ఉంటుంది తప్ప ప్రేరేపణ ఎవ్వరికి ఉండదు. నమ్మద్దు అసలు మీరు. చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి దేవునికి పిల్లలారా, దేవుడు కనిపించాడు, దేవుడు మాట్లాడాడు, నా పరలోకపు ప్రత్యక్షత, ప్రకటన గ్రంథ ప్రత్యక్షత నాకే కనిపించింది, ఇవన్నీ వద్దు అంటే ఎందుకంటున్నానంటే, ఒకళ్ళేమో దేవుడు కనిపించాడు అంటాడు, ఇంకొకడేమో కనిపించలేదు అంటాడు. ఇలాంటి సందర్భంలో దేవుని పిల్లలుగా మరి మనం ఏం చేయాలి అని అంటే, ఆదికాల సంఘం ఏం చేసిందో అదే మనం చేయాలి. ఆదికాల సంఘం ఏం చేసింది? ఆదికాల సంఘం ఏం చేసిందంటే, పౌలు సీలలు ప్రసంగాలు చేస్తూ ఉంటే వాళ్ళు ఏం చేశారంట, వాళ్ళు చెప్పే సంగతులు అలాగా ఉన్నవా లేవా అని వాళ్ళు పరిశీలన చేస్తూ వచ్చేవాళ్ళంట. అదే మనం చేయాలి ఇప్పుడు. ఎందుకు అట్లాగంటే ఎలాంటి బోధలు వచ్చేసినాయి అంటే, 2వ కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాం ఒకసారి.
కావున ఇట్టి సంగతులకు చాలినవాడెవడు?
కావున
మేము దేవుని వాక్యమును
దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక. అంటే బైబిల్లో ఉన్న వాక్యాన్ని ఉన్నది తీసేసి లేనిది యాడ్ చేసేవాళ్ళు అనేకులు ఉన్నారా, తక్కువ మంది ఉంటారా? ఆడ ఏముంది అక్కడ? దేవుని వాక్యమును కలిపి చెరిపే వాళ్ళు అనేకులంటే మరి అందరూ వాళ్ళే.
చెరి అనే
మనమేమో పాస్టర్లను ఎగబడుతూ ఉంటాం. వాక్యాన్ని కలిపేవాళ్ళు చెరిపే వాళ్ళే అనేకులు ఎక్కువ. అందుకనే యేసుక్రీస్తు వారు కూడా చెప్పిన మాట ఏంటంటే, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా ఉండండి రా అని చెప్పాడు యేసుక్రీస్తు వారు. ఆలోచించాలి కదండి. యెషయా గ్రంథంలో ఒక మాట ఏంటంటే, 8వ అధ్యాయానికి వద్దాం, 20 వాక్యం ఒకసారి విందాం.
ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును ఈ వాక్యము
ధర్మశాస్త్రమును విచారించుడి. అమ్మ, ధర్మశాస్త్రమును ప్రమాణ వాక్యమును అంటే మనందరికీ ప్రామాణికం ఏందయ్య అంటే బైబిలే కదండి. అందుకే దాన్ని మీరు విచారించండి. వాళ్ళు చెప్పింది వినొద్దు, వీళ్ళు చెప్పింది వినొద్దు. మనందరికీ ప్రామాణికం ఏంటంటే బైబిల్ కదా. బైబిల్ చూడండి మీరు. ఏమండి, ఇదిగో బైబిల్ ఇలా ఉంది, ఇలా ఉందయ్యా, దేవుడు మాట్లాడడు అని ఇట్లా ఉందని చెప్పేసి కనుక మనం ఇలా చూపించామనుకోండి, తీసేసే బైబిల్ సంగతే. బైబిల్ పక్క వీళ్ళు యొక్క బైబిల్ని వినరు, బైబిల్ని చూడరు. వీళ్ళందరూ దెయ్యాలు బట్టి తెలుసా మీకు? చూపిస్తా. 2వ తెస్సలోనిక పత్రిక 2వ అధ్యాయము 11వ వాక్యాన్ని చూద్దాం. ఇందుచేత సత్యం అంటే వాక్యం, వెరీ గుడ్. ఇందుచేత సత్యమును నమ్మక, సత్యమును వాక్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేసే శక్తి దురాత్మ దేవుడు వారికి పంపు. ఎంత చెప్పినా వినట్లేదని, ఇక వీళ్ళు ఎంత చెప్పినా వినట్లేదని దేవుని పంపించేస్తాడు. ఇంకేం చేస్తాడు ఇక? అంటే బైబిల్లో ఉన్న మాట బైబిల్ ఎలా ఉందని చెప్పినా నమ్మరు ఇక వాళ్ళు. ఎందుకనంటే మా పాస్టర్ గారు చెప్పారుగా దేవుడు మాట్లాడతాడని. మా పాస్టర్ గారు కాదమ్మా, బైబిల్ కాదండి, మా పాస్టర్ గారు స్వయాన్ని చెప్పాడండి మాకు, మీరేంది అట్ట మాట్లాడతారు అంటే వీళ్ళు వ్యక్తులకు ప్రాధాన్యత ఇస్తారే తప్ప వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వరు. సూటు బూట్ వేసుకొని వచ్చి ఏమండి అట్లా కనుక మరి వాక్యం చెప్తుంటే పెద్ద సేవకుడు రా, పెద్ద పాస్టర్ గారు రా, భలే చెప్పాడు రా అని చెప్పేసి.
అంటే వ్యక్తులకి ప్రాధాన్యత అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కానండి, బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడండి మహానుభావుడు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వ్యక్తి రక్షణలోనికి వచ్చాడంటే, వాక్యం చెప్తున్నాడంటే ఎంత గొప్ప. ఇక ఆయన అబద్ధాలు ఆడినా నో ప్రాబ్లం. ఇక ఎందుకని బ్రాహ్మణ కుటుంబంలో నుంచి పుట్టాడుగా. ఆయన బూతులు మాట్లాడినా ఓకే, ఎందుకు? బ్రాహ్మణ కుటుంబంలో నుంచి పుట్టాడు కదా. వాళ్ళు కనుక మీటింగ్లు పెడితే గుట్ల గుట్లే. అంటే అగ్రకులాల వాళ్ళు గనుక మారి వాక్యం చెప్తుంటే అదేదో గొప్పలాగా ఉంటుంది మనకి కదండి. చూసావా? అంటే అగ్రకులాల వాళ్ళు గనక వాక్యాలు చెప్తూ ఉంటే తండోపతండాలుగా గుట్ల గుట్లకు పోతారు. ఇక వాళ్ళు అబద్ధాలు చెప్పినా బూతులు మాట్లాడినా వాళ్ళకి బైబిల్ రాకపోయినా పర్వాలా. కానీ ఒక మాలవాడు, ఒక మాదిగోడు మహాజ్ఞానాన్ని బోధిస్తూ ఉంటే, అరే ఎవడ్రా భలే చెప్తున్నాడు, మన మాలోడే, మనోడేనా? ఈ విషయం అంటే ఈ అనుభవం యేసుక్రీస్తు వారికి కూడా, అరే ఎవర్రా ఇంత గొప్ప జ్ఞానం మాట్లాడుతున్నారు? ఏమండి, ఎవరేంట్రా నాయన? మన వడ్లవాని కుమారుడే, మనోడే. అవునా? చూసారండి? అంటే అగ్ర కులాలలో నుంచి వచ్చిన వాళ్ళు గనక రక్షణ పొంది వాక్యం చెప్తుంటే గొప్పగా ఉంటుంది మనకి. వాళ్ళు బూతులు మాట్లాడిన పర్లా. ఒక మాల కుటుంబం, తక్కువ కులంలో నుంచి వచ్చిన వాడు గొప్ప జ్ఞానం మాట్లాడినా సరే మానవుడేగా, అంత లేదులే. ఏమంటే అంబేద్కర్ గారి గురించి ఇప్పుడు పిల్లలకు తెలియకపోవటం కూడా బాధాకరమైన విషయమే. చెప్పండి, అంబేద్కర్ గురించి చెప్పాలండి. ఏమండి, దళితులకు నిజంగా రాజ్యాంగ విషయంలో తను చేసినటువంటి చాలా గొప్ప వ్యక్తేనండి. తన యొక్క రాజ్యాంగాన్ని గురించి ఆలోచన చేస్తే ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని పెద్ద పెద్ద రాజ్యాంగాలని అవపోసాన్ని బట్టి వాటిలో ఉన్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైన అతి విలువైన మన దేశానికి ఉపయోగపడేటువంటి రాజ్యాంగాన్ని ఆయన పొందుపరిచాడు. నిజంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని బట్టి గనక ఇప్పుడు మన దేశం గనక అమలవుతూ ఉంటే అమెరికా దేశం కన్నా గొప్పగా ఉండేదంటండి మన దేశం. అగ్రదేశం అమెరికా అనుకుంటే అమెరికా దేశం కన్నా గొప్పగా ఉండేదంటండి మన యొక్క దేశం. రాజ్యాంగం అంత అద్భుతంగా ఉంది, అంత అద్భుతంగా రాశాడు ఆయన. ఈ రోజున మన ఎస్సీ ఎస్టీ ఇలాంటి వాళ్ళందరూ కలిసి ఈ రోజున ఉద్యోగాలు చేసుకుంటూ మంచిగా సమాజంలో ఫ్రీగా ఉన్నారంటే నిజంగా తను రాసినటువంటి రాజ్యాంగం కదా అండి.
అలాంటి గొప్ప వ్యక్తి ఈ రోజున కనుక వస్తే, ఈ రోజుల్లో బ్రతుకుంటే మనోడే కదలే, అదేముందిలే. ఎందుకని అంత గొప్ప రాజ్యాంగం రాశాడు, కానీ మనోడేగా అలా వచ్చేస్తుంది. ఆ మాటలు మీకు అర్థం అవ్వాలి. కాబట్టి ఒక్కొక్కసారి ఇలాంటి ఆలోచన, ఎంత ఎంత గొప్ప మాటలు చెప్పినా సరే, రాజబాబు ఎంత గొప్ప జ్ఞానం చెప్పినా సరే, మన రాజబాబే కదా, మనోడే కదా.